Welcome back. ఆధునిక పరిశోధనల అనుసంధానంతో గిరిజన జ్ఞానం మరింత విలువైనదిగా మారుతుందని ప్రొఫెసర్ జితేంద్ర మోహన్ మిశ్రా అన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని Central Tribal University of Andhra Pradesh social work విభాగం ఆధ్వర్యంలో భారతీయ సామాజిక శాస్త్ర పరిశోధన మండలి సహకారంతో నిర్వహించబడుతున్న రెండు రోజుల జాతీయ స్థాయి జనజాయితీ జనజాతీయ సదస్సు యూనివర్సిటీ ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైంది. గిరిజన నాయకుడు భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని జరుగుతున్న ఈ సదస్సు గిరిజన జ్ఞాన వ్యవస్థ సర్దుబాటు మరియు సమగ్రత అనే ప్రధాన అంశంపై కొనసాగుతుంది. ఈ సందర్భంగా university registrar professor Jitendra Mohan Mishra మాట్లాడుతూ సమగ్ర సమాజ నిర్మాణంలో గిరిజనుల పాత్ర అపూర్వమైనదని, గిరిజన జ్ఞాన సంపదను ఆధునిక విద్య పరిశోధనలో అనుసంధానం చేయడం అత్యంత అవసరమని తెలిపారు. ఈ తరహా సదస్సులు విద్యార్థులు, పరిశోధకులు, సమాజ పౌరులు ఒక వేదికగా నిలుస్తాయని పేర్కొన్నారు. పద్మశ్రీ చెరువాయల్ రామన్ మాట్లాడుతూ గిరిజన సంప్రదాయ వ్యవసాయ విధానాలు, ప్రకృతితో సఖ్యత భవిష్యత్ తరాలకు పర్యావరణ పరిరక్షణలో ఆదర్శంగా నిలవాలని తెలిపారు. గిరిజనులు ఉపయోగించే మూలికా వైద్యం, ప్రకృతి వైద్యం, ఆహార వైద్యం తదితరాలు అత్యంత ప్ర ప్రభావవంతమైనవన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ డీన్లు, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
The Central Tribal University of Andhra Pradesh under uh, the Department of Social Work is organizing a two-day national seminar on reconciliation and inclusiveness of tribal knowledge system. The seminar is organized with a <clears throat> focus on how the modern society can learn from the indigenous knowledge of tribal society and how tribal society can be benefited by the modern approach of the urban lifestyles. Uh, this synergy and exchange between the two societies is the need of the hour, and uh, the department uh, is appreciated um, and complimented for organizing this very important uh, national seminar. Uh, how we have resource persons from across the country who would be delivering on variety of issues uh, pertaining to the, um, the theme, and there would be deliberations uh, all through these two days uh, uh, on this topic, and uh, uh, participants, paper presenters and students will be benefited by this very important theme.
Andhra Pradesh గిరిజన విశ్వవిద్యాలయంలో మనకి రెండు రోజుల నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇది స్కూల్ ఆఫ్ సోషల్ సైన్సెస్ ఆధ్వర్యంలో మనకి ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్కి మనకి వక్తలుగా కేరళ యూనివర్సిటీ నుంచి పద్మశ్రీ చెరువాయిల్ రామన్ గారు, అలాగే సీతా కక్కో కక్కోత్ మేడం గారు, నాయక్ గారు అలాగా మనకి ఈ కాన్ఫరెన్స్కి రావడం జరిగింది. అలాగే మనకు లోకల్ కాలేజీల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే కాన్ఫరెన్స్కి ట్రైబల్ విలేజెస్లో మనకు ఉన్నటువంటి ఆయుర్వేదం, యాక్చువల్గా మనకి మొక్కల నుంచి వచ్చేటటువంటి ఆ ఆకులు కానీ సీడ్స్ కానీ వాటిని వాడి మనకి డిఫరెంట్ వివిధ రకాలైనటువంటి జబ్బులకి ఎలా నయనం చే నయం చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ పద్ధతుల్ని కూడా మంచి పద్ధతులు ఉన్నాయి వాళ్ళకు కూడా, అవన్నీ మనం నేర్చుకోవాలి. అందుకని ఆధునిక సొసైటీ అలాగే ట్రైబల్ సొసైటీ ఇద్దరు కలిసి ఏ విధంగా ఎక్స్చేంజ్ చేసుకుని ముందుకు వెళ్ళటం కోసం ఈ కాన్ఫరెన్స్ హెల్ప్ అవుతుంది.
ഞങ്ങളുടെ കേരള സ്റ്റേറ്റ് ആദിവാസികൾ എന്ന് പറയാൻ പാടില്ല, ഉന്നതികൾ കോളനി എന്ന് ഞങ്ങളവിടെ കേരള സ്റ്റേറ്റ് ഗവൺമെൻറ് തിരുത്തി. കോളനി എന്ന് പറയാൻ പാടില്ല, ഉന്നതികൾ എന്നും ഉന്നതി എന്നാണ് പറയാൻ പാടുള്ളൂ. അവിടെ ആദിവാസി എന്ന് പറയാൻ പാടില്ല. ആ നിയമം അവിടെ എടുത്തു കളഞ്ഞു. ഇപ്പോൾ ഉന്നതി എന്നാണ് പറയുക. അപ്പം അതുകൊണ്ട് ആന്ധ്രാപ്രദേശ് ഉന്നതികളായ സുഹൃത്തുക്കളെ കാണാനും ആദിവാസികൾ, ഞാൻ വയനാടുകാരന ഒരു ആദിവാസിയാണെങ്കിൽ ഞങ്ങൾ തമ്മിലുള്ള ആശയവിനിമയങ്ങൾ കൈമാറാനും ജീവിതം, കൃഷി, ചികിത്സ, ആരോഗ്യം എന്ന് വേണ്ട സർവോദയമായി ഷെയറുകൾ പങ്കുവെക്കാനും എൻ്റെ അനുഭവങ്ങൾ പങ്കുവെക്കാനും ആന്ധ്രാപ്രദേശിൽ എന്നെ ക്ഷണിച്ചിട്ടുള്ള ഈ യൂണിസ് യൂണിവേഴ്സിറ്റി അധ്യാപികയായ ദിവ്യ മേഡത്തെയും അതുപോലെ തന്നെ നാഗേഷിനെയും ഞാൻ അഭിനന്ദിക്കുന്നു. ഒപ്പം തന്നെ അവർക്ക് ആന്ധ്രാപ്രദേശ് ഗവൺമെൻറ്റുകൾ എന്തെല്ലാം സഹായങ്ങളാണ് ഇവിടുത്തെ ഉന്നതി സഹോദരി സഹോദരന്മാർക്ക് കൊടുക്കുന്നതും കൊടുക്കാൻ ഉദ്ദേശിക്കുന്നതും, സ്റ്റേറ്റ് ഗവൺമെൻറ്റും സെൻട്രൽ ഗവൺമെൻറ്റും എന്തൊക്കെയാണ് അവകാശങ്ങൾ കൊടുക്കുന്നത്, അവരുടെ പ്രൊജക്റ്റ് എന്തൊക്കെയാണ്, അവരെ ഉയർത്താൻ എന്തെല്ലാം പ്രൊജക്റ്റാണ് നടപ്പിലാക്കുന്നതിനെ സംബന്ധിച്ചും അറിയാൻ എനിക്ക് താല്പര്യമുണ്ട്. ഇതാണ് ആ താല്പര്യങ്ങൾ അറിയാനും ഇവിടുത്തെ ആദിവാസികളുടെ സുഖജീവിതങ്ങളെ സംബന്ധിച്ച് ഒരു അന്വേഷണം നടത്താനും കൂടിയാണ് ഞാനിവിടെ എത്തിയിട്ടുള്ളത്. അതിൽ ഇന്നിപ്പോൾ ഇനിയും ഒത്തിരി കാര്യങ്ങൾ ഞങ്ങളുടെ സെമിനാറിൽ പങ്കെടുക്കേണ്ടതുണ്ട്. അതുകൊണ്ട് ഞാനിപ്പോൾ താൽക്കാലികമായിട്ട് നിങ്ങളുടെ ഈ പത്രസമ്മേളനത്തിൽ നിന്ന് വിട വാങ്ങുന്നു. ഓക്കെ.